శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి రోజున ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉంటారు.
హ్మ్.
చాలామంది తొమ్మిదింటి వరకు పూజ చేసి తొమ్మిదింటికి భోజనం చేసేసి పడుకుంటారు. అసలు పూజ మెలుకోవాల్సింది ఆ సమయం కదా, అర్ధరాత్రి పూజ చేయాల్సింది.
అవునవునవును. ఓకే. ఓహోహోహో!
పగలంతా పూజ మామూలే, నార్మల్ పూజ నాన్న, అభిషేకాలు అర్చనలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ అర్ధరాత్రి పూట ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహమో పటమో పెట్టుకొని బాలకృష్ణుడు అని చెప్పి విగ్రహం దొరుకుతుంటుంది మనకి.
హ్మ్. ఆ! బ- అవును. చిన్నది.
ఇట్లా పాకుతూ ఉంటాడు, చేతితో వెనముద్ద ఉంటుంది, ఇట్లా పాకుతూ ఉంటాడు.
అవును. అవును. పాకు అ అ అవునవును.
అలాంటి శ్రీకృష్ణుడి విగ్రహం దొరికి పూజ చేసుకుంటే ఇంకా గొప్పగా ఉంటుంది. ఆయన పుట్టిన రోజు కదా, పుట్టినప్పుడు ఎలా ఉంటారు పిల్లలు, అలానే ఉంటారు కదా.
ఓహోహోహో! అవును. పాకుతూ అవును.
సో అలాంటి విగ్రహం తెచ్చుకొని పూజ చేసుకుంటే ఇంకా చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే మా దాదాపు మా తాతయ్య గారి ముత్తాత కాలం నుంచి ఇప్పటికీ అదే విగ్రహానికి శ్రీకృష్ణాష్టమి రోజున పూజ చేస్తూనే వస్తుంటారు ప్రతి సంవత్సరం.
హ్మ్. అబ్బా!
మా అమ్మగారి నాన్నగారి వాళ్ళ ముత్తాత గారి కాలం నుంచి పంచలోహాల విగ్రహం ఉంటుంది, ఇప్పటికీ అదే విగ్రహాన్ని పూజ చేస్తూనే ఉంటారు.
ఎప్పటినుంచో ఇంకా. హుహు.
కృష్ణాష్టమికి చాలా మంచిగా గొప్పగా పూజ చేస్తుంటారు భక్తిగా. రాత్రిపూట అర్ధరాత్రి అది కూడా అందరం మధ్యాహ్నం అంతా పడుకునేవాళ్ళు, రాత్రిపూట మెళు పూజకు మెలుకుతూ ఉండాలి, ప్రసాదాలు పెడతారు తింటామని చిన్నప్పుడు.
<chuckles> అవును. కరెక్టే.
అరే రాత్రి ప్రసాదం ఉందిరా అని చెప్పి మా అమ్మ నిద్రపుచ్చేది, ప్రసాదం పెడతారు రా పడుకోరా పడుకోరా అని చెప్పి నిద్రపుచ్చి ఆ సమయానికి సాయంత్రం సమయానికి లేపి స్నానం చేసి అప్పుడు శ్రీకృష్ణుడికి పూజ చేసుకునేవాళ్ళం అర్ధరాత్రి పూట.
<chuckles> ఆ! ఓహ్!
అర్ధరాత్రి పూట తులసీ దళాలతో స్వామివారికి పూజ చేసేవాళ్ళు. ఈ తులసీ దళాలు కోయటంలో కూడా ఇంకొక ఇది కూడా ఉంటుంది నాన్న.
ఓహోహో!
చెట్లు ఏవైనా సరే వృక్షాలని సాయంత్రం ఆరు దాటిన తర్వాత ముట్టుకోకూడదు.
హ్మ్. అవును. ముట్టుకోకూడదంటారు.
ఎందుకంటే పగలు వరం ఇచ్చేటువంటి శక్తి ఎంత ఉంటుందో రాత్రి శపించేటువంటి శక్తి ఆరు తర్వాత రెట్టింపు దశలో ఉంటుంది చెట్లకి.
హుహుహు.
అందులో తులసీ దళాలను అసలు ముట్టుకోకూడదు.
హ్మ్.
తులసి చెట్టుని సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎవరు కొయ్యకూడదు.
హ్మ్.
ఆడవాళ్ళు అసలు ఎప్పుడూ తులసీ దళాలు కొయ్యకూడదు.
ఆహా!
దీంట్లో సంశయం అనుమానమేం లేదు.
ఓకే.
తులసిలో నీళ్లు పోసి దాని వృద్ధికి కారణం అవ్వాలి కానీ ఆడవాళ్ళు తుంపకూడదు. మగవాళ్ళు కూడా నీళ్లు పోయొచ్చు, మగవాళ్ళు తుంపవచ్చు.
ఓకే.
అది కూడా శుక్రవారం మంగళవారం కాకుండా తుంపాలి. అది కూడా సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొయ్యకూడదు, ఆరు లోపలే.
హుహుహుహుహుహు.
ఇప్పుడు మనం తులసి దళాలతో పూజ చేసుకోమన్నారు కదా అని చెప్పి అర్ధరాత్రి పూట లేచి పదకొండింటికి తులసి దళాలు తెంపితే అదో పాపం.
ఓహ్! అవును.
కాబట్టి ముందుగానే చెప్తున్నాం, తులసి దళాలు తెచ్చుకొని చక్కగా మాల కట్టుకొని పూజ చేసుకోండి.
కరెక్టే.
పూజ చేసుకొని స్వామివారికి నివేదనగా కూడా మనకి వడపప్పు పానకం చలిపిండి పెడతాం.